ఓం శ్రీమాత్రే నమః. ధనస్సు రాశి వారికి జనవరి పద్నాలుగు వరకు గ్రహాల యొక్క గోచార స్థితిగతులను బట్టి జన్మరాశిలో ఉన్నటువంటి భాగ్యాధిపతి అయినటువంటి రవి, ద్వితీయ అట్లాగే చతుర్థంలో ఉన్నటువంటి రాహువు, షష్ఠమంలో ఉన్నటువంటి వక్రీగమన గురువు, అష్టమంలో ఉన్నటువంటి నీచస్థిత వక్రీగమన కుజగ్రహ ప్రభావము, దశమంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావము, అట్లాగే వీరికి మూడో తారీఖు తర్వాత ధనుస్సు రాశి వారికి జన్మరాశిలో ఈ యొక్క బుధగ్రహ సంచారము ఏ కొంత ప్రతికూలమైనటువంటి పరిస్థితుల్ని కలుగజేస్తూ ఉంటాయి. అట్లాగే వీరికి ద్వితీయంలో ఉన్నటువంటి శుక్రుడు తృతీయ భావంలో ఉన్నటువంటి శనితో కలిసినప్పుడు కొంత అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని కలుగజేయటంలో వీరి యొక్క మిశ్రమం ఉపయోగపడుతుంది. కాబట్టి ముఖ్యంగా ధనుస్సు రాశి వారికి కొంత గండకాలం అని చెప్పుకోవచ్చు. ప్రతికూలమైనటువంటి పరిస్థితులు వీరు ఎదుర్కొంటారని కూడా ఎదుర్కొంటున్నారని కూడా చెప్పవచ్చు. ముఖ్యంగా ధనుస్సు రాశి వారు తండ్రితో కొన్ని రోజులు బట్టి కూడా ప్రేమ ఆప్యాయత లోపించి ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఇంకా ఇంకొక నెల కూడా వీరు అనుభవించే పరిస్థితి కలిగి ఉన్నారు. కాబట్టి తండ్రి నుంచి మీకు సరైనటువంటి ప్రోద్బలం, ప్రోత్సాహం లేకపోయినా దాన్ని మీరు ప్రేమగా మార్చుకొని ధనుస్సు రాశి వారు తండ్రితో ఆప్యాయతగా మాట్లాడటం, తండ్రి యొక్క పాదాలకి నమస్కారం చేయటం, వారు చేయకపోయినా వారికి మీరు చేసి తగినటువంటి వారికి ధైర్యాన్ని ఇవ్వటం, అట్లాగే వీరు అనుకోకుండా కొంత ఆకస్మికంగా భార్య నుండి ధనాన్ని అప్పుగా స్వీకరించి భవిష్యత్తులో అనగా ఇంకొక నాలుగైదు రోజుల తర్వాత కొంత ఇబ్బందులను పడేటటువంటి పరిస్థితులు, వారి చేత మాటలు పడే పరిస్థితులు కూడా కలుగుతుంది. కాబట్టి ఒకవేళ ఎవరైనా సరే భార్య నుంచి అప్పుగా ధనాన్ని గనక తీసుకున్నట్లయితే త్వరగా ఇచ్చేయటం మంచిది. దాని ద్వారా వీరు భార్యతో భవిష్యత్తులో సంకల్పించుకున్నటువంటి కొన్ని పనుల యందు ఆ త్వరితగతిన పనులు ముందుకు వెళ్ళే అవకాశం కలుగుతుంది. భాగ్యం కూడా కలిగేటటువంటి పరిస్థితులు ధనుస్సు రాశి వారికి కనిపిస్తున్నాయి. అట్లాగే వీరు ఏదైనా ల్యాండ్ విషయంలో కానీ, గృహ సంబంధిత విషయాల్లో కానీ, మాతృ సంబంధిత విషయాలలో కొంత కలహపరమైనటువంటి ఆర్థికపరమైనటువంటి నష్టాలని అనుభవిస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి వీరు కొంత సంయమనాన్ని అట్లాగే వారికి ఉన్నటువంటి జ్ఞానాన్ని ఉపయోగించి చక్కటి మాట తీరుతో ఆ యొక్క ప్రతికూలమైనటువంటి సమస్యలను కూడా అనుకూలంగా చేసుకోవటం విశేషం. వీరు ఉద్యోగ సంబంధిత విషయాలలో ఆకస్మికంగా ఒక చోటు నుండి ఉన్న చోటే ఉన్నటువంటి దేశంలోనే ఒక చోటు నుండి ఇంకో చోటికి వెళ్ళేటటువంటి అవకాశం ప్రమోషన్ రూపంలో వీరికి వరించే అవకాశం కలుగుతుంది. అట్లాగే తీసుకున్నటువంటి అప్పులు కూడా మీకు ఏదో రూపకంగా మాతృపరమైనటువంటి సహకారం లభించి అప్పులన్నీ తొలగిపోయేటటువంటి పరిస్థితి కూడా భవిష్యత్తులో మీకు కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ ల్యాండ్స్ విషయాలలో మీరు పెట్టినటువంటి పెట్టుబడులు కూడా ఒక కొలిక్కి వచ్చి దాని ద్వారా కొంత మీరు ఆనందాన్ని పొందటం, వచ్చినటువంటి ఆ ధనంలో కొంత మీరు పెట్టుబడిగా పెట్టి ఏదైనా వ్యాపార విషయంలో కానివ్వండి, లేదా ఏదైనా మీరు భవిష్యత్తులో ఒక ఉన్నతమైనటువంటి ఉద్యోగ వ్యవస్థని మీరు కోరుకుంటారు. ఆ ఉద్యోగ వ్యవస్థలో కొంత ధనాన్ని మీరు వారికి ఇచ్చి మీరు అనుకున్నటువంటి కార్యాన్ని నెరవేర్చుకోవడానికి చాలా సంసిద్ధతగా పనిచేసే అవకాశం కలుగుతోంది. ముఖ్యంగా వీరు ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్త ఉండ జాగ్రత్త పడాల్సినటువంటి సమయం. తండ్రి గారి యొక్క ఆరోగ్యం కూడా జాగ్రత్తగా కాపాడుకోవాలి. వీరికి పిల్లల నుంచి కొంత ప్రతికూలమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. పిల్లలు అప్పు చేయడం ద్వారా కానీ, లేకపోతే తల్లితో హార్ష్గా మాట్లాడటం ద్వారా కానీ వీరు వీరు అనుకున్నటువంటి మానసిక ఆనందాన్ని కోల్పోయి కొంత ఇబ్బందులు పడేటటువంటి పరిస్థితి ధనుస్సు రాశి వారికి కనిపిస్తోంది. అట్లాగే పిల్లల యొక్క ఆరోగ్య సంబంధిత విషయాలలో కూడా కొంత వీరు ఇబ్బందుల్ని పొందుతూ ఎన్నో ఆకస్మికమైనటువంటి నిర్ణయాలు కూడా గృహంలో తీసుకునేటటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి పిల్లల విషయంలో కొంత సంయమనం పాటిస్తూ జాగ్రత్త వహిస్తూ వారికి అనుకూలంగా ఉండటం వలన పిల్లల్ని కాపాడుకునే పరిస్థితి కల్పిస్తుంది. పిల్లలు హార్ష్గా మాట్లాడే అవకాశం కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా విద్యార్థులు, ఈ విద్యార్థులు గృహంలో తల్లి యొక్క అనుకూలత చాలా అవసరం. కాబట్టి తల్లితో పోట్లాడటం, తల్లితో అనుకోని విషయాల యందు వీరు చర్చించ చర్చించడం ద్వారా వీరు కొంత ప్రతికూలతల్ని తల్లి ద్వారా పొందాల్సి వస్తుంది. కాబట్టి తల్లి యొక్క అనుకూలత, అనుగ్రహం విద్యార్థులకి చాలా అవసరం.
వీరు రాసేటటువంటి విద్యా సంబంధిత పోటీ పరీక్షల్లో కొంత అనుకూలత లభించకపోవడం ద్వారా ఆర్థికంగా నష్టపోవడం కూడా జరుగుతుంది. ముఖ్యంగా తల్లి ద్వారా మీరు పోటీ పరీక్షల్లో మీరు గనక ధనాన్ని వెచ్చించినట్లయితే కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులు మీరు పొందవచ్చు. ముఖ్యంగా వీరు గృహ సంబంధిత విషయాలలో ఒక్కోసారి దూరంగా వెళ్ళిపోయేటటువంటి పరిస్థితి కూడా కలుగుతుంది. అంటే ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల వలన, అప్పుల బాధ వలన వీరు దూరంగా వెళ్ళి మనశ్శాంతిగా బతకాలి అనుకునేటటువంటి పరిస్థితి, సంకల్పం కూడా కలుగుతుంది. కాబట్టి భార్య వీరితో సంప్రదిస్తూ ఈ ధనుస్సు రాశి వారికి ధైర్యాన్ని ప్రసాదిస్తూ వీరికి కలిగేటటువంటి కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని తెలుసుకొని ధైర్యాన్ని ప్రసాదిస్తూ వీరిని ఆకస్మికంగా కలిగేటటువంటి కొన్ని మేధోపరమైనటువంటి సమస్యల నుండి వైదొలిగే పరిస్థితి భార్య మాత్రమే చేయగలదు. కాబట్టి భవిష్యత్తులో వీరికి భార్యాభర్తల మధ్య కూడా కొంత మాటామాట వాగ్వాదం కలిగే అవకాశం ఉంటుంది. ఇక్కడ భార్య వారిని అర్థం చేసుకుంటూ వారికి ఉన్నటువంటి గ్రహస్థితిని బేరీజు వేసుకుంటూ వారితో అనుకూలంగా సాంగత్యంగా ఉండటానికి ప్రయత్నం చేయటం చాలా విశేషప్రదమని చెప్పుకోవాలి. అవసరం లేనటువంటి కొన్ని ఇల్లీగల్ సమస్యలు కూడా వీరికి కొంత ఆర్థిక నష్టాన్ని కలుగజేయటానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా పిల్లల యొక్క పిల్లలు ఏదైనా గృహాన్ని పర్చేజ్ చేసేటటువంటి విషయాలలో వీళ్ళు ఒకరికి ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి సరైనటువంటి లాయర్లతో సంప్రదించి ఆ యొక్క ల్యాండ్ అంటే కొనేటటువంటి రియల్ ఎస్టేట్ రంగంలో ఎన్నో లోటుపాట్లు ఉంటాయి కాబట్టి సరైన లాయర్ని సంప్రదించి దాని ద్వారా పిల్లలకి వీరు ల్యాండ్స్ కొనిపించటం లేకపోతే గృహాన్ని కొనిపించటం ఇలాంటివి చేయటం ద్వారా పిల్లలకి కలిగేటటువంటి ఆర్థికపరమైనటువంటి నష్టాల నుండి మీరు కొంత వాళ్ళని చేయూతనిచ్చి కాపాడిన వారిని అవుతారు. ఎందుకంటే ఆర్థికంగా అంతర్గతంగా వీరు నష్టపోకుండా ఉండాలంటే ఈ ధనుస్సు రాశి వారు కొంత జ్ఞానాన్ని ఉపయోగించి వీరికి కలిగేటటువంటి ఆర్థికపరమైనటువంటి కష్ట నష్టాల నుండి వీరు సరైనటువంటి ఉపశమనాన్ని వాళ్ళకి ప్రసాదించాలి. కాబట్టి ధనుస్సు రాశి వారికి వ్యాపారపరంగా కూడా లావాదేవీల విషయంలో కానివ్వండి, ఏజెన్సీస్ విషయంలో అంటే గవర్నమెంటు వ్యాపార లావాదేవీలు చేసేటటువంటి వారు ఈ ఎక్స్పోర్ట్ అండ్ ఇంపోర్ట్ విషయాలలో కొంత జాగ్రత్త వహించాలి.
వీరు రాసుకునేటటువంటి వ్రాతపరమైనటువంటి బాండ్స్ విషయాలలో చాలా జాగ్రత్తలు పాటించాలి. అట్లాగే తండ్రితో కూడా వ్యాపార లావాదేవీలు చేసుకునేటటువంటి వారు ఈ బాండ్స్ విషయాలలో కాస్త చూసుకుంటూ జాగ్రత్త వహిస్తూ ముందుకు వెళ్ళటం మంచిది. లేదా భాగ్యపరంగా వీరు దెబ్బతిని వ్యాపారపరంగా కూడా కొన్న ఆర్ కొంత ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు పడేటటువంటి పరిస్థితి వీరికి భవిష్యత్తులో కనపడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ధనుస్సు రాశి వారు సాధ్యమైనంత వరకు వీరికి రాహుగ్రహ ప్రభావం అధికంగా ఉంది కాబట్టి ఆర్థికపరమైనటువంటి విషయాలలో వీరు దుర్గాదేవి ఆరాధన, ఈశ్వరాభిషేకం ద్వారా అనుకున్నటువంటి సంకల్పాన్ని సిద్ధించుకుంటూ ఇంట్లో అన్యోన్యతమైనటువంటి భార్యా సాంగత్యాన్ని అనుభవించటానికి, అట్లాగే వారి యొక్క అనుకూలత, భార్య యొక్క అనుకూలత కలగటానికి, తండ్రి యొక్క ఆశీర్వచనం మీకు పరిపూర్ణంగా లభించటానికి ధనుస్సు రాశి వారు సాధ్యమైనంత వరకు దుర్గాదేవి ఆరాధన చేయండి, దుర్గాదేవికి ప్రదక్షిణాలు చేయండి. ఓం దుర్గాయే నమః అనే నామస్మరణ కానీ, దుర్గాదేవిని ఆ ఎరుపు పుష్పాలతో అర్చించడం ద్వారా సుబ్రహ్మణ్య అంటే పిల్లల యొక్క భవిష్యత్తు, పిల్లలతో సంయమనంగా వారితో సానుకూలంగా ఉండటానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంటు కుజుడు ఉన్నటువంటి పరిస్థితి బాలేదు కాబట్టి అందరూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధించటం, అట్లాగే హనుమంతుడు ఆరాధన మాత్రమే మనల్ని బయటపడేసేటటువంటి పరిస్థితి కలుగుతుంది. కాబట్టి ధనుస్సు రాశి వారికి గ్రహస్థితి అనుకూలించాలని, అట్లాగే దుర్గాదేవి అనుగ్రహం వారిని గృహపరంగా, కుటుంబపరంగా, ఆర్థికపరంగా రక్షించాలని కోరుకుంటూ ధనుస్సు రాశి వారికి ఈ విధంగా గోచార గ్రహస్థితి జరుగుతోంది. ఓం నమః శివాయ.